హలో అండి, welcome to my channel believe god shiva. ఈరోజు ఇంకొక వీడియో అండి. ఈ వీడియోలో వచ్చేసి ఈ sari one gram gold sari అండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇది brown colour body body colour మొత్తం బ్రౌన్ ఉంటుంది, బార్డర్ మాత్రం బ్లూ కలర్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ మొత్తం. ఇలా మనకు పికాక్స్ ఉంటుందండి. ఇది షైనింగ్తో ఉంటుంది శారీ, చూడడానికి మాత్రం చాలా లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ మనకు ఇది బ్లౌజ్ మొత్తం బార్డర్ కలర్లో ఉంటుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ బ్లౌజు ఇది వచ్చేసి పళ్ళు. సో శారీ మాత్రం షైనింగ్తో చాలా అంటే చాలా బాగుంది కట్టుకుంటే మాత్రం. సో ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ free shipping అండి.